ఈకో వస్తుందా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. యాక్చువల్లీ నిన్న సాయంత్రం మనకు ఒకటి mahabubabad ప్రాంతంలో ఒక ఇల్లీగల్ కల్తీ మద్యం తయారు చేస్తున్నారు కొంతమంది, అది సమాచారం వచ్చింది. ఆ రిలయబుల్ సమాచారం వచ్చింది వెంటనే మన లోకల్ పోలీస్ వాళ్ళు, మన ఇక్కడ ఎక్సైజ్ శాఖ ప్లస్ పోలీస్ అందరికీ అంటే సీనియర్ ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. సీనియర్ ఆఫీసర్స్కి చెప్పిన వెంటనే ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ ప్లస్ రెవెన్యూ శాఖ వాళ్ళది కూడా హెల్ప్ తీసుకొని ఇమీడియట్ ఇక్కడ జ్యోతి బసు నగర్ కాలనీ ఇలాందో రోడ్లో ఉంది అది. అక్కడ ఒక ఈనాని రాజగోపాల్ గారిది ఒకటి గోడౌన్ ఉంది. ఆ గోడౌన్లో ఇట్లాంటి కల్తీ మద్యం తయారు చేస్తున్నారు కొంతమంది, అది సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన వెంటనే ఎక్సైజ్ ప్లస్ పోలీస్ శాఖ వాళ్ళు వెంటనే అక్కడ పోయి రేడ్ చేయడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక వెహికల్ ఆ గోడౌన్ నుంచి బయట వచ్చే క్రమంలోనే మన వాళ్ళు అది పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్లో కొన్ని ఇట్లాంటి కల్తీ మద్యం తయారు చేసిన బాటిల్స్ ఉండే, కార్టన్స్ ఉన్నాయి. ఇమీడియట్ అక్కడ ఫర్దర్ అడిగిన తర్వాత అసలు ఎక్కడ తయారు చేశారు, ఏం చేశారు అది అడిగితే లోపల అది గోడౌన్ చూపించడం జరిగింది. ఆ గోడౌన్లో చాలా బాటిల్స్ ఇట్లాంటి సేమ్ తయారై ఉన్నాయి. ఆ గోడౌన్ పక్కనే ఇంకొక వెహికల్ కూడా పార్క్ చేసి ఉంది. ఆ వెహికల్లో కూడా ఆల్మోస్ట్ ఫుల్ బాటిల్స్ ప్యాక్ చేసి ఉండేది. సో దీంట్లో అసలు మెయిన్ అక్కడ స్పాట్లో ఆ గోడౌన్ దగ్గర మనం చూస్తే ఈ ముగ్గురు వ్యక్తులకి మనం పట్టుకోవడం జరిగింది. దాంట్లో షేక్ షబ్బీర్ పాషా, జక్కుల రమేష్, ఉర్సు గోపాల్ కృష్ణ. సో ఈ ముగ్గురికి పట్టుకున్న తర్వాత అసలు మీరు అంటే ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీరు ఎలా తయారు చేశారు, మీకు ఈ ఐడియా ఎవరు ఇచ్చారు, అది ఫర్దర్ అడిగిన తర్వాత ఈ వీళ్ళు అందరూ మోలూజు రాజు అలియాస్ మహేష్ అండ్ అల్లం రవీందర్ వాళ్ళ పేరు చెప్పారు. వాళ్ళు ఇద్దరు వారంగల్ సంబంధించి వ్యక్తులు. సో ఇమీడియట్లీ మనం police team plus excise team form చేసి నైట్ నైటే ఈ మహేష్ ప్లస్ రవీందర్కి పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఈ అందరికీ మనం ఇంట్రోగేట్ చేసిన తర్వాత మనకు కంప్లీట్ వాళ్ళు వివరాలు చెప్పారు. అసలు ఇది ఎక్కడి నుంచి ఐడియా వచ్చింది, ఎప్పటి నుంచి నడుస్తుంది, మనం అన్ని రకాల మనం వాళ్ళకి ప్రశ్నలు అడిగినాం. అడిగిన తర్వాత మనకు తెలిసింది ఏమంటే ఇప్పుడు ఈ రవీందర్, అల్లం రవీందర్ దాంట్లో అది ఆయనది ముఖ్య పాత్ర ఉంది కాబట్టి మనం ఆయనకి A1గా సైట్ చేసినాం. వచ్చిన తర్వాత వాళ్ళు తయారు చేశారు. తయారు చేసిన తర్వాత ప్రాపర్ అంటే ఆల్మోస్ట్ ఒక 3000 వరకు బాటిల్లో కూడా అది వాళ్ళు ప్రాపర్ ఫిల్లింగ్ చేశారు. ఫిల్లింగ్ చేసిన తర్వాత లేబులింగ్ చేశారు. అది క్యాప్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకి స్టిక్కరింగ్, తర్వాత కాటన్ కూడా తెప్పడం జరిగింది. సో ఈ డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ అది కాటన్లో కొన్ని వాళ్ళు లోడ్ చేశారు. అది ట్రాన్స్పోర్టేషన్ చేసే ముందు మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన వెంటనే మనం అక్కడ పోయి పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు అంటే మన గవర్నమెంట్ తరఫున డిస్ట్రిబ్యూట్ చేసే బాటిల్స్ ఇది, దానికి ఇట్లా లేబుల్ ఉంటుంది. అంటే మీరు చూడొచ్చు, ఇట్లా క్యాప్ మీద ఇట్లా ఇది ఉంది ఒక స్టిక్కర్లా. ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన దాంట్లో అసలు ఏం లేదు.
QR code కూడా ఉంది సార్.
దీంట్లో అంటే
QR code ఉంటుంది సార్.
QR code ఉంటుంది. అది ఇప్పుడు ఈ అంటే లిక్కర్ సంబంధించి టెక్నికాలిటీస్, ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఎక్సైజ్ శాఖకి ఉంటుంది కాబట్టి అంటే అన్ని టెక్నికాలిటీస్ మీకు సార్ చెప్తారు. అంటే ఎంత అసలు ఇది తయారు చేయాలంటే ఎంత కలపాలి, ఎలా కలపాలి, వాళ్ళు అసలు ఏం చేశారు, ప్రొసీజర్ అంటే ఎగ్జాక్ట్ టెక్నికాలిటీ వాళ్ళు చెప్తారు. కాబట్టి అది పాయింట్ సార్కి ఎప్పుడు ఛాన్స్ వస్తుంది అప్పుడు సార్ చెప్తారు. సో బేసికలీ వీళ్ళు ఏం చేశారు, ఇది మొత్తం తక్కువ రేట్లో తయారు చేసి మనం మ్యాక్సిమం ప్రాఫిట్ మనకు వస్తుంది, మ్యాక్సిమం డబ్బులు వస్తాయి, దాని కొరకు చేసేది ఇది పని. బట్ దీంతోనే యాక్చువల్లీ ఇది చాలా డేంజరస్. ఎందుకంటే అసలు వాళ్ళకి సైంటిఫిక్ నాలెడ్జ్ ఏం లేదు. అంటే టెక్నికాలిటీ తర్వాత సైంటిఫికలీ అసలు ఎంత క్వాంటిటీలో ఏం కల్పిస్తే అది తయారవుతుంది, అసలు వాళ్ళకి ఏం యాడ్ లేదు, వాళ్ళు ఉట్టిగానే.